ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా వైభవంగా సాగుతోంది. దేశ విదేశాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. కోట్లాది మంది పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. త్రివేణి సంగమంలో జరుగుతున్న మహాకుంభమేళా ఓ అరుదైన ఘటనకు వేదికైంది. దాదాపు ఇరవై ఏడేళ్ల కిందట తప్పిపోయిన వ్యక్తిని కుటుంబం తిరిగి కలుసుకుంది. చనిపోయి ఉంటాడని భావించిన జార్ఖండ్కు చెందిన కుటుంబానికి సదరు వ్యక్తి సాధువుగా మారి కనిపించాడు. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో గతంలో తప్పిపోయిన బంధువును తిరిగి గుర్తించినట్లుగా ఓ కుటుంబం తెలిపింది. దాదాపుగా ఇరవై ఏడు సంవత్సరాలుగా ఆచూకీ కోసం ప్రయత్నిస్తోంది ఆ కుటుంబం. తప్పిపోయిన వ్యక్తి గంగాసాగర్ యాదవ్, వయసు అరవై ఐదు సంవత్సరాలు. తాజాగా ఆయన బాబా రాజ్ కుమార్గా పేరు మార్చుకుని అఘోరిగా ప్రత్యక్షమయ్యాడు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పాట్నాలో గంగాసాగర్ కనిపించకుండా పోయాడని కుటుంబం తెలిపింది. అప్పట్నుంచి ఆయన భార్య ధన్వాదేవి ఒంటరిగా ఇద్దరు పిల్లలు కమలేష్, విమలేష్ను పెంచి పెద్ద చేసింది. గంగాసాగర్ తమ్ముడు మురళీ యాదవ్ ఏం చెప్పారంటే, తాము మళ్లీ గంగాసాగర్ను చూస్తామనే ఆశను కోల్పోయామని, కానీ కుంభమేళాకొచ్చిన తమ బంధువులు కొందరు గంగాసాగర్లా కనిపించే వ్యక్తి ఫోటో తీసి పంపారన్నారు. ఆ తర్వాత తనతో పాటు ధన్వాదేవి ఇద్దరు కొడుకులు కలిసి కుంభమేళాకొచ్చినట్లు తెలిపారు. కుంభమేళాకొచ్చిన సమయంలో గంగాసాగర్ను కలిశారు. అయితే గంగాసాగర్ యాదవ్ పాత ఐడెంటిటీని అంగీకరించేందుకు నిరాకరించారు. తన పేరు బాబా రాజ్ కుమార్ అని వారణాసికి చెందిన సాధువుగా చెప్పుకున్నారు. ఆ కుటుంబం వాదనల్ని ఖండించారు. అయితే బాబా రాజ్ కుమార్ పూర్తిగా గంగాసాగర్ యాదవ్ను పోలి ఉండటంతో కుటుంబం వాదనల్ని బలపరిచాయి. అతని నుదుటిపై, మోకాలిపై ఉన్న గాయం గుర్తులు గంగాసాగర్ యాదవ్లానే ఉన్నాయి. కుంభమేళా ముగిసే వరకు తాము సైతం ప్రయాగ్రాజ్లోనే ఉంటామని మురళీ యాదవ్ తెలిపారు. డీఎన్ఏ టెస్టులకు సైతం రెడీగా ఉన్నామన్నారు. టెస్టుల్లో నెగిటివ్గా వస్తే బాబా రాజ్ కుమార్కు క్షమాపణలు చెప్తామన్నారు. కుటుంబంలోని పలువురు వ్యక్తులు జార్ఖండ్కు తిరిగి చేరుకోగా మరికొందరు ఆయన కోసం ప్రయాగ్రాజ్లోనే ఉన్నారు. ప్రస్తుతం వారంతా సాధువుగా మారిన బాబా రాజ్ కుమార్ను నిశితంగా పరిశీలిస్తున్నారు.